అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Hello sir, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
Hello సార్, రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా పేరు రమేష్ అండి, తిరుపతి నుంచి. మీ పోరాటం స్ఫూర్తి చాలా మందికి ఆదర్శం sir.
Thank you sir. చెప్పండి సార్, రెండు వేల ఇరవై నాలుగులో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు, ఎందుకు?
సార్ అది గెలుస్తుంది కదా సార్, గెలవాలి సార్ ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్.
గవర్నమెంట్ ఎంప్లాయా
అవునండి, నేను టీచరు.
సార్? మీరు ఇప్పుడు మీ మీరు ఎవరో, మీ నెంబర్ ఏంటో, మీ పేరేంటో ఎవరికి తెలీదు.
ఫస్ట్ దెబ్బ సార్ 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 పర్లేదు సార్.
టు బీ ఫ్రాంక్ అసలు టు బీ ఫ్రాంక్ అసలు టీచర్లు పడుతున్న ఇబ్బందులు ఏంటో మీరు తెలియజేయండి సార్.
సార్
మొత్తం ఈ రాష్ట్రంలో చాలామంది ప్రజలకు అర్థమవుతుంది.
అదే సార్, ఫస్ట్ దెబ్బ పడింది గవర్నమెంట్ ఎంప్లాయీస్, అందులో టీచర్లకి ఫస్ట్ దెబ్బ సార్ పడింది.
ఓకే,
మాకు మాకు ఎన్ని అయితే మేమైతే ఎన్ని అయితే సాధించుకున్నామో వాటన్నిటిని రివర్స్ చేసేసారు ఒక్కసారిగా.
ఏంటంటే చెప్పండి సార్, వీలైతే పాయింట్ వైజ్ మీకు గుర్తున్నవి చెప్పండి.
అంటే హెచ్ఆర్ఏ సార్, మనకు హెచ్ఆర్ఏ వచ్చేది, ఆ హెచ్ఆర్ఏని బాగా తగ్గించేశాడు.
ఎంత వచ్చేదండి టీడీపీ హయాంలో? ఎంత వచ్చేది? ఈయన వచ్చాక ఎంత తగ్గించాడు?
అంటే మామూలుగా రూరల్లో వచ్చి twelve point twelve point five వచ్చేది సార్,
ఎంత వచ్చేదండి?
ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ వచ్చేది.
ట్వెల్వ్ పర్సెంటా?
అర్బన్లో వచ్చి దానికి కొన్ని కేటగిరీలు అనమాట, ఫోర్టీన్ ట్వంటీ, దాన్ని కాస్త ట్వెల్వ్ని టెన్ చేసేసాడు,
ఓకే, ట్వెల్వ్ని ఎంత ఎంతకు తగ్గించాడండి?
ట్వెల్వ్ టెన్ టెన్ పర్సెంట్ చేశాడు సార్.
టెన్ చేశాడా? ఓకే, ఫోర్టీన్ని?
అవును, అట్లా ఫోర్టీన్ని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ చేశాడు, ఫోర్టీ కాస్త సిక్స్టీన్ అయింది.
ఓకే
ఈ విధంగా ప్రతిదీ మాకు ఇవ్వాల్సిన డిఏలు వాటిని కలిపేసి టీఆర్సీ ఇచ్చేసినామని చెప్పడం చాలా సార్ దారుణం, అది నిజంగా దారుణం.
సార్, అది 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 మరీ ఘోరం కదండి, ఇవ్వకుండా ఇచ్చానని అబద్ధం చెప్పడం.
అవునా? అది సార్ కరెక్ట్. ఇవ్వకపోతే ఇవ్వలేదని చెప్పాలి. ఇచ్చే అది మనకు ఇవ్వాల్సిన డిఏలు కల్పించి మీకు పెరిగింది చూసుకోవాలని చెప్పేసి పాంప్లెట్ పనిచేస్తారు వాళ్ళు.
మిమ్మల్ని కూడా సార్, మిమ్మల్ని కూడా మీకు గుర్తుందో లేదో, టీచర్లు వాళ్ళు ఈ జాబ్ చేస్తూ వాళ్ళు రియల్ ఎస్టేట్ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు, ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు, వాళ్ళు చాలా డబ్బులు సంపాదిస్తున్నారని మీ మీద ఒక దుష్ప్రచారం చేశారు సార్.
పాంప్లెట్ సార్ అవును సార్, అదే అదే డబ్బులు సంపాదిస్తున్నారు.
చాలా బాధ అనిపించింది నాకు అప్పుడు.
అవును, ప్రజలకి ఒక ఒక రకమైనటువంటి హేయభావం కలిగించేశారు. అది సార్ అక్కడ ఇక్కడ అమ్మ పెట్టదు అడక్క అన్నట్టు ఇలా చేశారు.
మెయిన్ సార్, మీరు వైన్ షాప్ దగ్గర డ్యూటీ చేశారా మీరు?
ఒకసారి వైన్ షాప్ లో ఒకసారి ఒక రోజు చేశాను, ఒక రెండు రోజులు చేశాను. కరోనా డ్యూటీ ఒక పదహైదు రోజులు చేశాను సార్ నేను.
ఓకే అండి, కరోనా డ్యూటీ చేయడం మంచిదే, అది పుణ్యమే.
ఆ కరోనా డ్యూటీ కూడా okay.
కానీ wine shop wine shop duty చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు సార్? మీకు అంటే అడగకూడదు కానీ అడుగుతున్నాను, మీకు ఏదైనా అంటే లైట్గా ఎప్పుడన్నా ఫంక్షన్లకు కానీ దానికి కానీ ఎప్పుడన్నా ఈ వైన్ లిక్కర్ తీసుకునే అలవాటు ఉందా?
నేను అదే చెప్తున్నాను అన్న, నేను అదే చెప్పబోతున్నాను. అసలు కనీసం వైన్ షాప్ దగ్గర నిలబడిపోవాలన్నా కూడా నాకు చాలా ఇబ్బంది, అసలు నాకు అలవాట్లేదు.
<laughs>
అలాంటిది ఒక వైన్ షాప్ లో నిలబడటం అంటే ఎంత అవమానంగా ఒకసారి ఆలోచించండి నిజంగా.
వాళ్ళు వాళ్ళు డ్రింక్ చేసిన తర్వాత మిమ్మల్ని ఏమైనా అవమానకరంగా మాట్లాడిన సన్నివేశాలు, సంఘటనలు?
అది అదేం లేదు, అదేం లేదు సార్, అదే అదేం జరగలేదు కానీ కొంచెం ఇబ్బంది, చాలా ఇబ్బంది సార్.
పోన్లేండి. అయితే ఒక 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 మాట సార్, మీరు టీచర్ అని తెలిసి తాగుబోతులు కూడా మిమ్మల్ని గౌరవించారు, కానీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అవమానించాడు కదా.
సార్ అవును కరెక్టే, అవును సార్, అవును సార్, కరెక్టే, నిజంగా అది నిజంగా సార్.
అది చూడండి. ఉమ్.
ఇంకోటి సార్, ఒకటి మేము ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినాం, పంచాయతీలు చూసాము.
ఉమ్.
ఇక్కడ అదే భయం ఉంది నాకు.
ఉమ్.
ఆ జరిగిన ఆ విధానం చూస్తే అది అసలు నిజంగా అది భయంకర భయానకమైనటువంటి దృశ్యాలు సార్ అవి.
ఉమ్.
మన సినిమాలు చూస్తాం కదా, అంతే సార్, సినిమాలు చూస్తాం కదా, బ్యాలెట్ పేపర్ లాగుతారు, ఇంకా మీరు ఉన్న సంతకాలు పెట్టి మేము వేసుకుంటాం.
ఏ ఏంటి సార్ మీరు మీరు గమనించిన విషయాలు ఏంటి చెప్పండి? ఉమ్. ఆ.
ఇది జరిగింది, స్పష్టంగా జరిగింది.
బా ఆ.
ఈ విధం ఈ విధానాన్ని ఎక్కడ మనకు అవలంబించి ఎలక్షన్ జరుగుతాయనే ఆ భయం సార్.
అయితే ఒకటి సార్, ఇప్పుడు
మన మన ఒక్క నిమిషం సార్, మన చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీ వాళ్ళకి కావాలని అనుకోవడంలో తప్పు లేదనుకుంటున్నాను సార్ నేను.
ఉమ్.
ఎందుకంటే ఎలక్షన్లు సజావుగా జరగాలంటే ఖచ్చితంగా కేంద్ర సపోర్ట్ కావాలి.
ఓకే ఓకే లేకపోతే ఈయన ఈయన ఎలక్షన్లో కూడా ఈయన ఏమైనా గోల్మాల్ చేస్తాడేమో అని డౌట్ ఉంది సార్ మీకు అయితే.
కానీ ప్రజలకైతే అదే సార్, కానీ బీజేపీ కలవడం మాత్రం ప్రజలకు చాలా మందికి ఇష్టం లేదు.
ఉమ్, ఉమ్.
కానీ ఎలక్షనీరింగ్ కోసం మాత్రం వాళ్ళు కావాలి.
ఓకే ఓకే
అది అది మీరు కొంచెం ప్రజలకి కన్వే అయ్యేటట్టుగా చెప్పాలి సార్.
సార్ సార్ తప్పకుండా చెప్తాను, తప్పకుండా
ఎందుకంటే మీ మాటలు మీ మాటలు నమ్ముతారు, వింటారు కాబట్టి నమ్ముతారు.
sir. Okay sir, okay sir, okay.
అదే అదేనండి, thank you. మీ మీ పోరాటం సార్
అయితే ఒక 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 గవర్నమెంట్ టీచర్గా అయితే మీకు మీ టీచర్లందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను సార్.
సార్
ఎందుకంటే మీ మీద ఎంత ఇబ్బంది పెట్టినా, మీ మీద ఎన్ని కేసులు పెట్టారో, మీ వెహికల్స్ కూడా పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి ఎలా పెట్టారో, ముందస్తు అరెస్టులు ఎలా చేశారో, మిమ్మల్ని ఇప్పుడు బాత్రూముల ఫోటోలు, బాత్రూములు క్లీనింగ్లు ఇవన్నీ మీకు అప్పచెప్పి మిమ్మల్ని ఎంత అవమానించారో.
సార్ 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 అవును అవును అవును
ఎందుకంటే మా అమ్మమ్మ కూడా టీచర్ సార్, ఆవిడ ఉద్యోగం వల్లే ఈ రోజున మా తరతరాలన్నీ కూడా, అంటే మా తర్వాత తరాలన్నీ ఈవేళ ఎలా బాగుపడి ఉన్నాం
సార్ సార్ మేము ప్రతి వీడియో ఫాలో అవుతాం సార్. నేను మీది అన్నీ తెలుసు, అంతా తెలుసు మాకు.
sir. Sir thank you, thank you. కాబట్టి మీరు ఎలా బాధపడుతూ ఉంటే మా ఇంట్లో వాళ్ళే బాధపడినట్టయితే నేను చాలా బాధపడ్డాను సార్ మీ అవమానాలు చూసి.
అవును సార్
కానీ మంచి రోజులు వస్తాయండి. అందుకే మిమ్మల్ని ఏదైతే ఎలక్షన్ డ్యూటీలో ఉండకూడదని కూడా భావించాడండి జగన్ అన్న, మిమ్మల్ని లేకుండా <laughs> ఆయన ఇష్టం.
సార్ సార్ అవును అవును, చాలా ప్రయత్నం చేశారు సార్. ఇంకోటి, మిమ్మల్ని కొంతమంది విమర్శిస్తుంటారు, కానీ అది మీరు చాలా సార్లు చెప్తున్నారు, అది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి.
ఆయ్. ఆయ్. సార్
ఎక్కడైనా కూడా అధికారంలో ఉండే పార్టీ నుంచి పక్కకు వెళ్ళడం అంటే దానికి ఎంత ధైర్యం కావాలి సార్, ఎంత గుండె ధైర్యం కావాలి సార్.
సార్ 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 లేదండి, కా అది కావాలనే సార్.
అది ప్రజలు అర్థం చేసుకోవాలి. మనలోనే సార్, మన కమ్యూనిటీ సార్
ఇప్పుడు మీలాంటి మీలాంటి వ్యక్తులు నన్ను అభిమానిస్తున్నారు అనుకోండి, ఆ అభిమానాన్ని చెడగొట్టడానికి రాజేష్ పదవి కోసం డబ్బు కోసం ఇలా ప్రశ్నిస్తున్నాడు అనేది క్రియేట్ చేస్తారు అంతే.
అవును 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 నేను మన కమ్యూనిటీ ఆ విధంగా మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది, అర్థం చేసుకోలేకపోతున్నారు చాలా మంది కొంతమంది.
తెలుసుకుంటారు లేండి సార్, వాళ్ళు మన అన్నదమ్ములే కదా, త్వరలోనే తెలుసుకుంటారు లేండి.
అది అట్లా అదే, కానీ కొంచెం కొంచెం మూర్ఖత్వం ఉంటుంది, అది తగ్గించుకుంటే వాళ్ళందరూ చాలా బాగుంటుంది sir.
Okay sir, okay sir, sir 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 thank you sir, thank you very much, thank you, thank you, thank you, thank you sir, thank you.
Thank you, me పోరాటం ఇలాగే ఉండాలి. Thank okay, thank you sir. చాలా try చేశారు. Thank you sir.
అయితే మనం మాస్టర్ని అప్రిషియేట్ చేయకుండా ఉండలేం, ఎందుకంటే ఇలాంటి లైవ్లోకి వచ్చి ఆయన ఫేస్ చేసిన ప్రతి సమస్యని ఎంత ధైర్యంగా చెప్పారు చూడండి. అసలు జనరల్గా గురువులు అంటేనే ధైర్యం.
ఎందుకు ప్రతి ఒక్కడికి మనలో ఉన్న ప్రతి ఒక్కడికి ధైర్యాన్ని నేర్పించిందే ఆ గురువులు కదండి, ఆ మాస్టర్లు. అలాంటి వాళ్ళని చిత్రహింసలు పెట్టాడు జగన్ అన్న. ఆయన నేను అర్జునుణ్ణి, నేను శ్రీరాముణ్ణి, నేను గాంధీని, నేను అంబేద్కర్ని అని చెప్పుకుంటున్నాడు. ఎంత ఘోరంగా ఉందో ఒకసారి ఆలోచించండి.
అవును అవును.
హలో సార్, ఉంటాను sir, bye bye bye, good night sir.
Okay sir, bye, thank you, good night.
కానీ ఆ టీచర్ గారు చెప్పిన మాటల్లో చాలా పాయింట్లు ఉన్నాయి, గమనించట్లేదు. ఎలక్షన్లో కూడా సినిమాల్లో జరిగినట్టు జరిగిందండి రిగ్గింగ్. ఇది స్థానిక ఎన్నికల్లో. అన్న ఏం చెప్తాడు బయటకు వచ్చి, పంచాయతీలు నెగ్గేసాం, ఎంపీటీసీలు నెగ్గాం, జడ్పీటీసీలు నెగ్గాం అంటాడు. ఎలా నెగ్గాడు? ఇగో ఆ టీచర్ గారు చెప్పారు కదండి. ఒకసారి ఆలోచించండి. ఆయన నెగ్గటం అంటే ఇది, మోసం చేసి నెగ్గటం, అబద్ధాలు చెప్పడం, ఇదా రాజకీయం అంటే? ఇదా పులి చేసే పని? పులివెందుల పులి, సింగిల్ సింహం.